ఇప్పుడండి మీకు ఒక 3 లెహంగా సెట్స్ అవి ఎలా స్టిచ్ చేస్తారో మీకు కూడా చూపిస్తాను. ముందుగా వచ్చేసరికి ఇది పార్టీ వేర్ అండి. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్, అసలు ఎవరికైనా చాలా బాగుంటుంది. అసలు ఇది కలర్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇలాగైతే దీనికి ఆల్రెడీ నెక్ అయితే ఇచ్చారు. దాన్ని నేను కొంచెం మరి ఓవర్ నెక్, ఇది చిన్న పాప కోసం కాబట్టి కొంచెం దాన్ని డీప్ అన్ని తగ్గించేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇంకా హ్యాండ్స్ వచ్చేసరికి ఇట్లా పఫ్ ఇచ్చేసేసి ఇంకా ఫ్రంట్ కూడా ఇట్లా లేస్ ఆ విధంగా వేస్తే చాలా లుక్ వచ్చింది. ఇంకా హ్యాంగింగ్స్ వచ్చేసరికి రెడీమేడ్ పెట్టేమన్నారు, అలాగే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది వచ్చేసరికి మెరూన్ కాంబినేషన్లో అయితే ఇది కూడా చాలా బాగుంది. కట్ వర్క్ ఇచ్చేసారు హ్యాండ్స్కి అంతా. ఇంకా దీనికి కూడా కొంచెం పఫ్ ఇచ్చేసేసి ఇంకా బ్యాక్ వచ్చేసరికి రెడీమేడ్ ఇంకా హ్యాంగింగ్స్ ఇంకొంచెం ఆ థ్రెడ్ కనిపించకుండా ఈ విధంగా అయితే వేసాను, చాలా బాగుంది. ఇంకా థర్డ్ వన్ వచ్చేసరికి ఇది ఆఫ్ వైట్ అయితే క్రీమ్ కలర్ అంటే ఆ టైప్లో వచ్చేసరికి ఈ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇంక ఈ విధంగా దీనికి కూడా అండి నేను కట్ వర్క్ ఇచ్చేసేసాను. ఇంక ఇది కూడా అన్ని ప్రిన్స్ కట్టి పెట్టేసి దీనికి వచ్చి బాహుబలి హ్యాండ్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా అయితే పెట్టాను. చూడండి ఎంత బాగున్నాయో కదా.